ఈశ్వర తండ్రి
ప్రాపర్ అంటూ మ్యాక్స్ తిరుపతి యాక్చువల్లీ.
అమ్మ నీకు పంపిస్తాను నేను ఇంటికి వెళ్ళాక.
కానీ
మా అమ్మ వెయిటింగ్.
సార్ కార్డు ఇవ్వు నాన్న, కొన్ని నా దగ్గర లేవు కార్డులు ఇవ్వండి నాన్న.
వీడియో ఆపేయమంటారు,
అయ్యా అక్కడ పెట్టి కొన్ని ఇవ్వు నాన్న. ఇందులో అంజనం ఎలా వేయాలి, దానికి ఏ ఏ వాడాలి, అవన్నీ ఉండేవండి. పంచాంగం అంటే కేవలం ఏదో ఒక్క ఒకటి కాదు, అది చాలా అంగాలు, చాలా విషయాలు, చాలా వివిధంగా ఉండేవి. మా నాన్నగారు దాచిపెట్టేవారు. తర్వాత తర్వాత ఏం చేస్తారు?
లైన్లోకి వెళ్ళిపోయి ఉంటాడులేండి, పర్లేదు.
నేను వచ్చినప్పుడల్లా ధవళేశ్వరంలో ఉంటాను. అమ్మ నాన్న ఇందులో నా నెంబర్ సార్, మీరు వాట్సాప్ చేయండి. ఫోన్ అంటే ఇలా ఉంటుంది జేబులో, ఏది ఎప్పుడో జన్మానికి అది బెస్ట్. నేను అర్ధరాత్రిలో రిప్లై ఇస్తాను. మీరు నాకు వాట్సాప్లోకి రండి, నేను వస్తాను. ఉప్పలైనా సరే, బోర్డు ఉప్పలైనా సరే నా తిప్పలు నేను పడతాను, మీకు ఎందుకు? అందుకే మాట ఇచ్చాక మళ్ళీ మీరు నేను ఎటు చూడాలి చెప్పండి కొంచెం.
మీరు అక్కడ చూడండి,
అంతే. అయ్యే నాకున్నవి రెండు కళ్ళు, అక్కడ ఉన్నవి నాలుగు సెల్లు. ఎటు చూడాలి చెప్పండి? అయిందా? ఎవరి పని వాళ్ళు?
నమస్కారం అండి.
సార్ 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 అమ్మ అమ్మ కార్డు వచ్చిందా? అమ్మ అమ్మ రైట్ నాన్న. ఈ ఫోటో ఆ ఫోటో అయిన తర్వాత మీకు ఏమైనా తినేది ఉందా నువ్వు? అయితే గమనించు.
బుక్ చేయమంటారా?
ఏంట్రా క్యాబా? వాడు రావాలిగా, తినాలి. వాడు వెళ్ళాడు వాళ్ళని ఉందా కూర్చో, నీకు తినే పని లేదు, నాకు తినే పని లేదు. నన్ను నన్ను చూడండి, వాళ్ళ ఉప్మా కింద పడిపోతే చేస్తా పట్టుకుంటారు పక్కన వాళ్ళు.
జయ జగదీశ హరే.
నన్ను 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 పర్లే, మా అసిస్టెంట్ తినడానికి వెళ్ళాడు, నేను ఉంటాను, ఏం పర్లేదు. నాకు జలమే బలం, అదే మా ఫలం.
ఇస్కాన్లో మెంబర్ని, అతను ఇస్కాన్లో మెంబర్ని.
అమ్మ శివాజీ హరే కృష్ణ. నాన్న క్షీరం ఏమన్నా దొరుకుద్దా?
వాట్సాప్లోకి రండి,
పాలు ఉంటే మంచిది, పంచదార వేయకుండా ఉత్త పాలు లేకపోతే మంచిది, ఏం పర్లేదు, ఏం పర్లేదు, అంతే.
అంటే వెంటనే ఇవ్వరు కానీ ఒక టూ టూ డేస్ అలా, వన్ డేలో రిప్లై ఇస్తారు.
రాత్రి కదా, మన ఓన్లీ ఫైటింగ్, నో బైటింగ్. జై జవాన్, జై జవాన్.
జై కిసాన్.
కసిలో
కాశీలో మీ పక్కనే మేము.
అమ్మ అమ్మ నాన్న నాన్న మేమడా మీరు గుర్తున్నారు, భలేవారు భలేవారు, ఆయన గుర్తున్నారు. అమ్మ ఇది అందరికి వచ్చిందా? ఆహా, అది మర్చిపోలేము, గ్రేట్ మెమరీ. మొన్న మిస్ అయిపోయాం, ఏం చేస్తాం. అదే రోజు నేను ఎవరికో మాట ఇచ్చాను, తప్పించుకోలేక. అమ్మ
మీరు మొత్తాన్ని మిమ్మల్ని దీంట్లో ఇరికిచ్చేస్తున్నాం మా సంతోషానికి.
సంతోషమే కదా తల్లి. రారా, ఏం పేర్రా? ఉషా. ఏం చదువుతున్నారా?
తీసానా నేను
పేరు
ఎన్ని బాగుంటాయి నుంచి.
సార్ సార్ నాన్న హరే కృష్ణ బంగారు. ఏం పేర్రా? ఆర్యమన్. అదే సగం సగం వరకు దగ్గరికి వచ్చాం. ఆర్య భట్ట అనేమో ఇంకా ఇంకా ఆనందపడిపోతున్నాం. ఒకసారి రైల్వే స్టేషన్లో అమ్మ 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 భలేవారు, మిమ్మల్ని మర్చిపోతావా? బాగున్నారా? అది ఉన్నాం, తిన్నాం, అర్ధరాత్రి జాగారం చేసాం. ఏమిటిది మళ్ళీను మాకు ఈ పరీక్ష, మనకి జాగారం చేయడానికి అనుకూలంగా. అయ్యో అసలు మర్చిపోమ్మా, నేను దానికి పేరు పెట్టా సీతానాయకంపల్లి, అసలు మర్చిపోను.
కాదు సార్, మీరు అసలు మీరు వీడియో చూడండి, అసలు నిజంగా మీలాంటి వాళ్ళు ఉండాలి.
కానీ యూట్యూబ్ యూట్యూబ్లో యూట్యూబ్లో మీ ప్రోగ్రాం చూస్తే భయం అవుతుంది.
నిజంగా అసలు నేను ఎంతమందికి షేర్ చేశాను,
అది అది ఈ మా అమ్మ ప్రేమ, ఈ తల్లుల ప్రేమ.
నాకు అప్పుడప్పుడు భయం వేస్తూ ఉంటుంది.
అదే అమ్మ అమ్మ
అమ్మో ఈ
కదమ్మా, అమ్మ కదా మీరు. అమ్మ అంటే మరి ప్రేమ, అమ్మ అమ్మంటే ప్రేమ కాదు. మీ మీరు అంటే సందర్భం వచ్చిందని చెప్తున్నా. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు అంటారు, రాముడికి ప్రేమ ఎంత అంటే అమ్మ కంటే ఎక్కువ అంట, నాన్న కంటే ఎక్కువ అంట, వృషం తను అంట. అంటే ఏమిటంటే ఓ ఉదాహరణ ఇచ్చారు, అమ్మ కదా మీరు అందుకని చెప్తున్నారు. పిల్లవాడు ఎస్ఐ అయ్యాడు, టక్ టక్ అని డ్రెస్ చేసుకొస్తున్నాడంట. వస్తుంటే పక్కింటి ఆవిడ అందంట, ఈ పిల్లోడే కదమ్మా చిన్నప్పుడు బావిలో పడిపోయాడు అందంట. అనగానే అవునమ్మా, ఏడు ఇప్పుడు పడ్డాడు వాడు, ఎప్పుడో పడ్డాడు, ఇప్పుడు ఎస్ఐ టిక్ టిక్ అయినా సరే అది గుర్తొచ్చి ఇప్పుడు ఏడుస్తున్నాడు. అది రాముడి ప్రేమ అని చెప్తారు. అమ్మ అమ్మ అంటే అమ్మ అంతే. ఒరే అక్కడెక్కడో ఉన్నాం,
రాధే రాధే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
కూర్చుంటాను నాన్న. నిలబడి నిలబడి నీళ్ళు తాగాలి, కూర్చుని పాలు తాగాలి. మంచి కూడా నాన్న.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.
సార్ సార్ హరే కృష్ణ అమ్మ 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 హరే కృష్ణ తల్లి నాన్న హరే కృష్ణ. దారా దాదా రే ఎవరికైనా సెలవండి, లేకపోతే నొక్కు ఉంది. అమ్మ అమ్మ ఏది మీ కార్డు రాలే? ఎంత అన్యా అమ్మకి ఇవ్వకుండానా? అమ్మకంటేనా? ఏరా ఏం పేరా అమ్మ? యాక్చువల్గా వారు చెప్పారు రేపు శివరాత్రికి పెద్దగా చాలా అన్నారుగా, నేను మాట ఇచ్చేసాను.
అవునా? హరే కృష్ణ. ఆ? నాన్న వెళ్దాం దా. ఆ. ఆయనతో ప్రమాదం ఉంది, నువ్వు ఇలా నాతో రా చెప్తా, ఏంటో చెప్తా. ఆయన విని వినిపిస్తారు, అదే భయం, నా నియమానికి భంగం. అందుకే నువ్వు రా.
నేను వస్తున్నా.
ఆ. సరే, హరే కృష్ణ.
ఉండాలి.
ఆ.
ఆయన స్ట్రిక్ట్ ఉంటే ఎవరేమన్నారు ఇలాంటి విషయంలో.
యాక్చువల్గా ఒరే శివశంకర, ఏం పేరు? రమేష. అమ్మయ్య, శిరస్త్రాణము.